హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. So afternoon సెక్షన్లో బడ్జెట్లో అండి, డోలాలోనే మనం ఇప్పటికీ ఫ్రెండ్లీ బడ్జెట్లో వీడియోస్ చేస్తున్నాము. మార్నింగ్ మనం గజ్జి సాటిన్లో చేసాము. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే ఇవి కూడా ప్యూర్ డోలాస్, లైట్ వెయిటెడ్గా వచ్చినాయి, ఫ్రెష్ స్టాక్ అనమాట. ఒకటే డిజైన్ సెట్ వైజ్ వస్తుంది. మొత్తం 6 to 7 colours వచ్చినాయి. ఈ డోలాస్ మనం ఆల్రెడీ 1899 ఆ రేంజ్లో, 2200 ఆ రేంజ్ వరకు షేర్ చేసామండి కలెక్షన్స్. సో ఇవే మనకి ఫ్రెష్లో తెప్పించామన్నమాట. ఇలా box items, so colour to colour, కలర్కి ఒక 4 3 అలా బాక్స్ ఐటమ్స్ అయితే వచ్చున్నాయి. సో డిజైన్ షేర్ చేస్తాను, ఫ్యాబ్రిక్ దగ్గరగా చూపిస్తాను ఒకసారి మీకు. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత లైట్ వెయిటెడ్గా అండ్ నీట్గా బోర్డర్స్ అన్నీ కూడా ఇలాగ ఓవర్లాక్ ఫినిషింగ్స్తో అండి. లోపలికి మడిచి కుట్టడం కాదు, ఓవర్లాక్ ఫినిషింగ్ అనమాట. చూడండి, మీకు ఓవర్లాక్ కూడా తెలియడం లేదు. ఇలా ఫినిషింగ్స్తో మనకి చక్కగా ఫ్రెష్ కలెక్షనే ఈక్వల్ టు మిస్ప్రింట్ రేట్కి అయితే వస్తుందన్నమాట. డిజైన్ ఒకటే, కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఒకటే కలర్లో 2-3 కావాలన్నా కూడా ఉన్నాయి. లాంగ్ ఫ్రాక్స్కి పర్టికులర్గా పెద్ద బోర్డర్ కాబట్టి కస్టమైజేషన్ కూడా చాలా బాగుంటాయి. Single colour matching and trending design అనమాట. ఈ ఎలిఫెంట్ బోర్డర్ ఉంది కదా, ఇది పైన కూడా మనకి బోర్డర్ అయితే వచ్చేస్తుందండి. స్మాల్ బుట్ట, లక్ష బుట్ట లాగా శారీ వస్తుంది. ఫ్రెష్ కలెక్షనే మీకు రీజనబుల్ ప్రైస్లో ఈక్వల్ టు మిస్ప్రింట్ ప్రైస్ ఎంత రేట్ అయితే ఉంటుందో అంత రేట్లో వస్తుంది. కలర్స్ అన్నీ కూడా షేర్ చేస్తాను. సో ఇది వచ్చేసరికి మంచి గ్రీన్ కలర్ అండి. చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిటెడ్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. ప్యూర్ డోలాసు. ఇవన్నీ మార్కెట్లో మీకు ఫ్రెష్ కాబట్టి ఇక 2500 రేట్లో అయితే దొరుకుతాయండి మీకు మార్కెట్లో. ఇది బ్లౌజ్ వస్తుంది, చక్కగా నీట్గా ఉంది. అండ్ బోర్డర్ కూడా ఇది బోర్డర్ అండి, మనకి హ్యాండ్ పర్పస్లో శారీలో ఉన్న బోర్డరే వస్తుంది. క్లాత్ మాత్రం జార్జెట్ లాగా బాగా లైట్ వెయిటెడ్గా వచ్చిందండి. డోలా లాగా మందంగా లేదు, థిక్గా లేదు. క్లాత్ చాలా బాగుందనమాట. బ్లౌజ్ కూడా 1 మీటర్ దాకా బ్లౌజ్ వచ్చేస్తుంది. అండ్ శారీ కట్చింగ్ కూడా కొంచెమేనండి, ఇది కొంచెమే ప్లెయిన్, రిమైనింగ్ మొత్తం శారీ అంతా కూడా ఇదే లెంగ్తీ బోర్డర్తో చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళకైనా చిన్నపిల్లలకైనా ఎవరికైనా ఈ పెద్ద బోర్డర్ అనేది ఇప్పుడు ట్రెండింగ్ కాబట్టి సూపర్ బ్యూటిఫుల్గా ఉంది. Fresh collection, set wise colours అయితే వస్తాయి. 1 by 1 share చేస్తాను. ప్రైస్ రేంజ్ కూడా చాలా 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 రీజనబుల్ అనమాట. మొన్న మనం మిస్ప్రింట్లో డోలాలో లెవెండర్లో 1599, 1799లో షేర్ చేసాము. సో అదే రేట్లో అయితే ఈ కలెక్షన్ కూడా మీకు సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇచ్చేస్తున్నానండి. 1799, 1799 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుందండి మీకు శారీ. ఓకే, నెక్స్ట్ అండి సేమ్ డిజైన్లో పింక్ కలరు అండ్ డిజైన్ చాలా బాగుంది. క్లాత్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట. It's look like light weight అండి, లైట్ వెయిట్. సో ఎవరికైనా బాగుంటుంది. చక్కగా పెట్టుబడి కూడా మంచి బడ్జెట్లో గిఫ్టింగ్ చేయొచ్చు. చాలా బాగుంది. ప్లెయిన్ బ్లౌజు, హ్యాండ్ పర్పస్లో బోర్డర్ అయితే వస్తుందండి. మంచి పింక్ కలర్, కొంచెం అంత డార్కే ఉంది వీడియోలో కన్నా కూడా, లిటిల్ బిట్ డార్క్ కలర్ కనిపిస్తుంది. సో లెంగ్తీ బోర్డర్ కూడా చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. So all over sari price range వచ్చేసరికి 1799 ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. షాప్కి కూడా విజిట్ చేయొచ్చు. చాలా వెరైటీస్ వచ్చినాయి ఫ్రెష్లో, బెనారస్ జార్జెట్స్ రకాలన్నీ కూడా చాలా వచ్చినాయి. సో రోజు వీడియోస్ అయితే మీరు మిస్ అవ్వకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి. ఈ పండక్కి షాప్కి కూడా విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ కాస్ట్లీలో ఫ్రెష్లోనే మనం చాలా రేటు తక్కువకి అయితే ఇచ్చేస్తున్నాము. సో రీసేల్ చేసుకునే వాళ్ళు కూడా విజిట్ చేయొచ్చు హ్యాపీగా.
ఒక సెట్ పెట్టుకొని చక్కగా మీరు 500 నుంచి 1000 మార్జిన్ పెట్టుకొని ఇలాంటివి సేల్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ పింక్ కలర్ శారీ అండి. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుంది ఫ్యాబ్రిక్, పట్టు చీరల్లాగా ఉన్నాయన్నమాట. ఎంత పెద్ద బోర్డర్స్ చాలా హైలైట్గా ఉన్నాయి. నెక్స్ట్ అండి, ఇది కూడా మంచి మెరూన్ షేడ్ అనమాట. మెరూన్ కూడా కాదు పర్టికులర్గా అదొక షేడ్ అండి. మెరూన్లో కూడా ఒక్క కలర్ ఏదో అంటారు, something like that colour. Beautiful piece. ఇది వచ్చేసరికి మీకు పళ్ళు పట్టు వస్తుంది. ఇక ప్లెయిన్ బ్లౌజ్ అండి, అన్నీ కూడా ప్లెయిన్ బ్లౌజ్ కామన్. శారీ వరకు చూపిస్తాను మీకు. అండ్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ అండి, సేమ్ డిజైన్లోనే పీకాక్ బ్లూ కలర్ అనమాట. Peacock blue colour and beautiful colour. Main main colours అండి, అన్నీ కూడాను మెయిన్ మెయిన్ కలర్సే ఉన్నాయి. పెట్టుబడి కూడా మంచిగా అఫోర్డబుల్ ప్రైస్లో 1500, 1600లో అడుగుతున్నారు. సో కొంచెం ఒక 200 వేరియేషన్లో మీకు చక్కగా ఫ్రెష్ సారీసే వస్తాయి అనమాట. మిస్ప్రింట్లు ఏమీ ఉండవు. కలర్ డైయింగ్ కూడా బాగుంది, బాగా డార్క్ డైయింగ్. అండ్ క్లాత్ కూడా చూడండి బాగా లైట్ వెయిటెడ్గా వచ్చింది. క్లాత్ షైనింగ్ అయితే సూపర్గా ఉంది. తర్వాత కలర్ వచ్చి మెహందీ గ్రీన్ అండి. ఇందులో ఫస్ట్ చూపించింది గ్రీను, లీఫ్ గ్రీన్, ఆకుపచ్చ. ఇది వచ్చేసరికి mehndi green, dark mehndi green అండి. డార్క్ షేడ్ వచ్చింది, థిక్ షేడ్ వచ్చింది. ఇది కూడా డిఫరెంట్ షేడ్ అనే చెప్పుకోవచ్చు. బ్యూటిఫుల్గా ఉందండి సారీ. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ ఉందన్నమాట. సారీ కలరు ప్లెయిన్ బ్లౌజ్ అండి, ఇంకా అన్నిటి కూడా ప్లెయిన్ బ్లౌజే వస్తుంది. నెక్స్ట్ బ్యూటిఫుల్ అండి, మంచి మిర్చి red colour sari fabric. And ఇది వచ్చేసరికి బ్యూటిఫుల్ అనమాట. ఓవరాల్ సారీ పళ్ళు పాటు. అండ్ ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇక అన్నిటికి కూడా కామనే. మీ క్లాత్ చూడండి ఎంత తేలిగ్గా ఉందో, బాగా లైట్ వెయిటెడ్గా వచ్చింది. ఫ్రెష్లో కూడా మంచిగా రీజనబుల్ బడ్జెట్లో ఇస్తున్నాము. యాక్చువల్లీ ఇవి 2200 దాకా సేల్ చేయొచ్చండి, ఫ్రెష్ కలెక్షన్స్ కాబట్టి. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి బ్లాక్ కలర్ వావండి, ఒకటే ఉంది ఇది కూడా. బ్లాక్ అయితే సింగిల్ పీసే వచ్చింది. లేట్ చేయకుండా పేమెంట్ చేయండి. అండ్ షాప్కి రావాలనుకున్న వాళ్ళు విజిట్ చేయొచ్చు. అండ్ ఆన్లైన్లో బుక్ చేసుకునే వాళ్ళకైతే మోర్ వీడియోస్, ప్రతిరోజు 2-3 వీడియోస్ అయితే వస్తున్నాయి విత్ డిఫరెంట్ కలెక్షన్స్ అనమాట. ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్, ఈ బ్లాక్ పైన రెడ్ పెడితే ఎంత బాగుందండి. ఈ బ్లాక్ కలర్ శారీకి ఇలాంటి రెడ్ కలర్ బ్లౌజ్ ఏదైనా వేసుకున్నారంటే ఇంకా ఇంకా బాగుంటుంది. ఈ రెడ్కి బ్లాక్ కూడా పేరప్ చేసుకోవచ్చు. ఇద్దరు ఇది తీసుకొని బ్లౌజులు మార్చుకొని కుట్టించుకోవచ్చు అనమాట. ఇంట్లో ఇద్దరు ఎవరైనా సరే రెడ్కి బ్లాక్ బ్లౌజు, బ్లాక్కి రెడ్ బ్లౌజ్, అలా కూడా కాంట్రాస్ట్లో పేరప్ చేసుకోవచ్చు. ఇక ఇందులోనే బ్లౌజెస్ వస్తాయి కాబట్టి ఈ బ్లౌజ్ దీనికి, ఈ బ్లౌజ్ దీనికి, అలా కూడా మీకు ఐడియాస్ని బట్టి చేసుకోవచ్చు. అండ్ పెద్ద బోర్డర్ కాబట్టి ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే 2-3 సార్లు కట్టుకున్న తర్వాత లాంగ్ ఫ్రాక్స్ కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ఎందుకంటే ఇది బయట మార్కెట్లో డోలాలో మీటర్ వచ్చి 400-500 ఉందండి మీటర్ వచ్చేసరికి. నేను ఎందుకంటే మా పాపకి తీసుకున్నాను కాబట్టి చెప్తున్నాను. అన్నీ మన షాప్లో శారీసే పెట్టేశాను అనమాట. అప్పుడు మీకు లైవ్లో కూడా చూపించాను మీకు. సో చక్కగా మంచిగా ఒక చీర తీసుకొని తీసేసుకోవచ్చు అనమాట, మామ్ అండ్ డాటర్ లాగా డ్రెస్సెస్ కూడా. ఇంకొకటి బ్యూటిఫుల్ టెంప్టింగ్ కలర్ వచ్చి ఆనియన్ పింక్ షేడు.
ఇది కూడా ఒకటో రెండో వచ్చినాయి సెట్లో, మనకి అవైలబిలిటీలో ఉన్నాయి. 1 or 2 pieces మాత్రమే అండి. 1799, all over India free shipping అండి. అండ్ మనకి ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. పేమెంట్ తర్వాత అడ్రస్ డీటెయిల్స్ క్లియర్గా ఇవ్వండి. పదే పదే చెప్తున్నాను, అడ్రస్ కరెక్ట్గా ఇవ్వట్లేదు. మీకు మొబైల్ నెంబర్ కూడా వర్కింగ్లో ఉండాలండి, పని చేయాలి. కొరియర్ వచ్చినప్పుడే కొరియర్ వాళ్ళు మీకు కాల్ చేస్తారు, అది కాల్ మీరు లిఫ్ట్ చేయగలగాలి, ఓకేనా? లేకపోతే కొరియర్ బ్యాక్ వచ్చేస్తుంది. అది మాకు బ్యాక్ రావడానికి 10 to 15 days time పడుతూ ఉంది. అది మేము అడిగితే కానీ వాళ్ళు ఇవ్వట్లేదు అనమాట, బ్యాక్ తెచ్చి ఇవ్వట్లేదు. అది మా ప్రాబ్లం కాదు. సో మీరు కూడా మాకు సహకరించాలి, అడ్రస్ కరెక్ట్గా పెట్టాలి. ఇప్పుడు ఏం చేద్దామంటే గతాలను పెట్టి పరిసేస్తారా, తీసేస్తే గబగబా రేటు తగ్గించి పెడతాను, అయిపోతాయి. కథాన్లు కానీ కొంటనే ఉన్నారు కదా షాప్లో.
షాప్లో కొంటున్నారు, ఏం పెట్టండి.